హల్లెలూయా. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఇక్కడ మాకు ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు గారు ఈ పేతురు రాసిన ఈ పత్రికలో ఎక్కువ తీసేమా, ఈ పేతురు రాసిన ఈ పత్రికలో ఈ యొక్క మాట చాలా జాగ్రత్తగా గ్రహించాలి మనం. అన్నిటి అంతము సమీపించి ఉన్నది కనుక ఏం చేయాలంటున్నాడు?
స్వస్థ బుద్ధి గలవారై
మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి.
ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
ఈ రెండు విషయాలు మనకొక చాలా ఆలోచన చేయాలి. అన్నిటి అంతము సమీపించి ఉన్నది. అన్నిటి అంతము సమీపించి ఉన్నది అంటే అన్ని అన్నిటి అంతం అంటే బైబిల్ ప్రకారంగా మనం చూస్తే భూమి, ఆకాశము, అన్ని నక్షత్రాలన్నిటికి కూడా ఈ భూమికి కూడా అంతము సమీపించి ఉన్నది. ఈ సమీపించి ఉన్నది గనక దేవుని పిల్లలైన మనము ప్రార్థన చేయాలి. ఏంటి ఆ ప్రార్థన? ప్రార్థన చేయాలి. కొన్ని చూద్దాం బైబిల్ గ్రంథంలోంచి మనకు అంతము ఎంతలా, ఎలాంటి అంతము రాబోతుంది అనేది మనం చూస్తే రెండో పేతురులో రాస్తాడు. రెండో పేతురు మూడో అధ్యాయం, రెండో పేతురు మూడో అధ్యాయంలో చూడండి, జాగ్రత్తగా మనం గ్రహించాలి. ఇక్కడ
అయితే ప్రభు దినం
చూడండి, ఇక్కడ అన్నిటి అంతం ఎలా వస్తుందంటే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
దొంగ వచ్చినట్లు వచ్చును వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును
ఆ దినమున ఆకాశములను ఆ మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములను మికటమైన వేళ్లముతో లయమైపోవును, భూమియు దాని మీదున్న వృక్షములన్నీ కాలిపోను.
గతించిపోవును. పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును. భూమియు దాని మీదనున్న వృక్షములు కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రగులుకొని
ఇవన్నీ లయమైపోను గనుక ఆకాశము రగులుకొని లయమైపోనట్లు ఆ, కరిగిపోనట్లు దేవుని దీనపు రాకడ కొరకు కనిపెట్టుచు
లయమైపోవునట్టియు పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ
ఆ, పరిశుద్ధమైన ప్రవర్తన కలవారై భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉంటూ ఆమె చాలు.
భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను ఉండవలెను.
ఏమవుతున్నాయంట? అన్నిటి అంతము వస్తుంది. అర్థమైందా? అంటే ఈ భూమి మీద వీటన్నిటి అంతము రాబోతుంది. అందుకోసం ప్రకటన గ్రంథములో ఆ ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనములో చూస్తే అక్కడ రాస్తాడు, నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సూచితని.
అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమి చూ
మొదటున్న ఆకాశం మొదటున్న భూమి ఏమే ఏమైపోయిందంట?
గతించిపోయెను.
ఈ భూమి ఉండదు, ఈ సూర్యుడు ఉండడు, ఈ నక్షత్రాలు ఉండవు, ఈ సూర్యుడు అన్నీ కూడా నశించిపోతాయి. అన్నిటి అంతము సమీపించి ఉన్నది అనేది బైబిల్ గ్రంథములో నుంచి పేతురు రాసిన పత్రికలో స్పష్టంగా రాయబడింది. అంటే అన్నిటికీ అంతము సమీపించింది కదా, ఇంకెందుకు అయ్యగారు మనం బతకడం కూడా కష్టమే కదా, బతకడం కూడా కష్టమే కదా. మరి బతకటమే ఎందుకు బతకాలి అనేది మనం ఆలోచన చేస్తే అక్కడ ఒక మాట రాశాడు కదా మొదటి పేతురు పత్రికలోనే రాశాడు కదా, ఏమన్నాడు? స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండండి.
ప్రార్థన మెలకుగా ఉండు.
దేనికోసం ప్రార్థన చేయాలి ఇప్పుడు? యేసు ప్రభుని పన్నెండు మంది శిష్యులు వచ్చి, అయ్యా మేము ఎలా ప్రార్థించాలి మాకు నేర్పించమన్నాడు.
ప్రార్థన
నేర్పించమన్నాడు. నేర్పించమంటే మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో నేర్పించాడు. ఎలా? పరలోకమందు నా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి మీద నెరవేరునుగాక అని ప్రార్థించమన్నాడు.
పరిశుద్ధ వచ్చునుగాక, నీ చిత్తము పరలోకము భూమి అందును నెరవేరునుగాక.
మనం అందరం కూడా ప్రభువుని నమ్మిన వారమే కదా, మనం అందరం కూడా ప్రార్థించేవారమే. ఇంకా దేశంలో క్రైస్తవులు ప్రార్థించేవారు ఒక ఇప్పుడు సపోజ్ చెబుతున్న మన దేశం అంతా నూట ఇరవై దాటి నూట యాభై అయిందా, వంద దాటిపోయింది కదా ఇప్పుడు అన్నా, నూట ముప్పై కోట్ల మంది జనాభా ఉంది.
ముప్పై పైన, నూట ముప్పై పైన
ఒక ముప్పై కోట్లు ఉంటారా క్రైస్తవులు? బాబురావు గారు ఉంటారంటారా?
ఎక్కువే ఉన్నారు.
ముప్పై కోట్లు, ఒక యాభై కోట్లు ఉంటారా? ఏమే ఒక యాభై కోట్ల జనాభా ఉందనుకుందాం. ఏది ప్రార్థించేవారు. ఇంకెంతమంది ఉన్నారు? ఇంకెనభై కోట్ల మంది ఉన్నారు. అందరూ కూడా ప్రార్థన చేస్తే ఏమొస్తుంది ఇప్పుడు? అమ్మా అందరూ ప్రార్థన చేస్తే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మార్పు పొంది రక్షించబడి ప్రార్థన చేస్తే
ఆయన రాజ్యం వస్తుంది.
ఆయన రాజ్యము. ఇప్పుడు స్వతంత్రం వచ్చింది, ఈరోజు సంతోషంగా జరిపించుకున్నారు కదా. ఎవరు జరిపించుకున్నారు? అందరా? ఓన్లీ అధికారుల వరకేనా?
అందరూ
అందరూ.
అందరూ ఎవరు పనికి వాళ్ళు వెళ్తున్నారు లెక్క ప్రకారం మీద, అవునా కదా? పొలం పని పొలం పనికి పోయడం. ఇలా స్వతంత్రం వచ్చిన రోజు కూడా కొంతమంది తెలవదు పల్లెటూరులో, అవునంటారా కాదంటారా అక్క గారు?
అవునా కాదా? చాలామందికి తెలవదు. ఎలా మనకి ఈ రిసోర్స్, మనకి స్వతంత్రం వచ్చిన రోజు, మనకి ఒక బానిసత్వం నుంచి విడిపించిన రోజు అని కూడా చాలామందికి ఇంకా మన భారతదేశంలో చాలామందికి తెలియదు. ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. కొద్ది కొద్ది టౌన్లో తెలుసు, కొద్ది పిల్లలకి తెలుసు. ఎందుకు తెలుసా? ఈరోజు జెండా ఎగరేస్తారు కనుక నాకు ఒక చాక్లెట్ ఇస్తారు, అర్థమైందా? దానికి ఒక కొద్ది తెలుసు కొంతమందికి, అర్థమైందా? అప్పుడు ఎంత బానిసత్వంలో ఉన్నారో కొంతమందికి తెలుస్తుంది, అధికారులకు మాత్రమే తెలుసు. ఇప్పుడు కొంచెం టీవీ వచ్చింది కనుక టీవీ పెట్టినప్పుడల్లా వార్తలు వస్తుంటాయి కాబట్టి కొంతమందికి వార్తలు చూసే వాళ్ళకి తెలుసు తెలిసింది. ఇంకా చాలామందికి కూడా ఆ విషయాన్ని తెలవదు. కనుక ఇంకా మనము భారతదేశంలో మనం ఉంటున్నాం, మన భారతదేశంలో మనం జీవిస్తున్నాం అంటే మన భారతదేశము ఒక ఆలోచన చేయాలి. ఏంటంటే మనమందరం కూడా చేయాల్సింది ఏంటి? ప్రార్థన. ఏం చేయాలి? అన్నిటికీ అంతం వస్తుంది కనుక మనం చేయాల్సింది ఏంటి? ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? అంతం అయిపోవాలని ప్రార్థన చేయాలా? అంతం కాకూడదని ప్రార్థన చేయాలా? ఏమా చెప్పండి, ఏమని ప్రార్థన చేయాలి?
రాజ్యం రావాలి.
అంతము కాకూడదని ప్రార్థన చేయాలి. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఆయన రాజ్యం భూమి మీదకి వచ్చునుగాక అని ప్రార్థన చేయాలి. ఆమేన్. అందుకోసం చాలామంది చూసినప్పుడు ప్రార్థన మొదలు పెడితే లాస్ట్లో ఏమని ప్రార్థన చేయాలి? పరలోకమందు నా తండ్రి నీ నామ పరిశుద్ధపడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి మీద నెరవేరునుగాక అని ప్రార్థన చేస్తారు. అవునా? భూమి మీద నెరవేరునుగాక అని ప్రార్థన. అయితే మనం కూడా ఎవరికి నేర్పించాలి? మన పిల్లలకు కూడా నేర్పించాలి. అవునా కదా? నేర్పించాలి. ప్రతి దినము మనం ప్రార్థన చేయాలి. ప్రతి దినము మనం ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా ముగించేటప్పుడు ఖచ్చితంగా ఈ ప్రార్థన చేయాలి. చేసినప్పుడు చిన్నలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా, క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా అంతం కాదు. ఈ భూమి అంతం అవ్వదు. చూసినప్పుడు నక్షత్రాలు కానీ ఇవన్నీ కూడా అంతం కాదు. ఎవరి చేతిలో ఉంది? ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుని చేతిలోనే ఉన్నది. ఇవన్నీ ఎవరి మాట అంటున్నాయి? ఎవరి మాట అంటే చెప్పండి? దేవుని మాట వింటున్నాయి. కనుక ఈ చక్కగా పనిచేస్తున్నాయి అంటే ఉదయం లేవగానే చూసినప్పుడు సూర్యుడు తన చూసినప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా సూర్యుడు అస్తమవుతున్నాడంటే, ఈ నక్షత్రాలన్నీ అన్నీ కూడా సమస్తమును పనిచేస్తున్నాయంటే దేవుని మాటకి అవి లోబడి ఉంటున్నాయి, దేవుని యొక్క చిత్తంలో నడిపించబడుతున్నాయి. అర్థమవుతుంది? కానీ తన పోలికగా సృష్టించిన మానవుడు మాత్రంకు తనని దేవుని మహిమపరిచే బిడ్డగా ఉండలేని పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడు దేవుని కోపం తెప్పించేవాడుగా ఉంటూ ఉన్నాడు. మన ఆది కాండం నుంచి మొదలుకొని ఇప్పుడు దాకా మనం చూస్తున్నప్పుడు అంతము. ఎందుకంటే ఆ రోజుల్లో దేవుడు ఏం చేసేవాడంటే పాత నిబంధనలో సొదొమ మనం చూస్తున్నప్పుడు సొదొమ పాపముతో నిండి ఉంది కనుక దేవుడు ఏం చేశాడు, ఆ సొదొమ మీద మాత్రమే దేవుడు అగ్నిని పడేశాడు, అగ్ని కుమ్మరించాడు, సమస్తాన్ని దాన్ని కాల్చివేశాడు. హల్లెలూయా, కాల్చివేశాడు. అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరో వచనములో మన ఆది కాండములో మనం చూస్తే అందరూ పాపము చేశారు కనుక జలప్రలయం రప్పించేసి దేవుడు ఏం చేశాడు, భూమి మీద ఉన్న సమస్తాన్ని అన్ని కూడా జంతువులు అన్ని కూడా సమస్తమును కూడా చనిపోయారు. ఒక్కట మాత్రం, ఒక్క కుటుంబం మాత్రమే దేవునితో నడిచిన ఆ కుటుంబం, నోవాకు కుటుంబం ఒక్కటి మాత్రమే రక్షించబడ్డట్టుగా మనము చూస్తున్నాం. అయితే పాత నిబంధనలో ఆ ఆ తప్పు జరిగిన కాడే దేవుడు నష్టపరిచేవాడు. కానీ ఇప్పుడైతే అన్నిటి అంతము సమీపించి ఉన్నది కనుక మనం చేయాల్సింది ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ప్రియమైన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ లోకానికి వచ్చి ఆయన వచ్చి దేనికో తెలుసా, నశించిపోతున్న మనము, నరకానికి వెళ్తున్న మనము, ఈ భూమి మీద ఉంటున్న మనము అందరూ రక్షించబడాలని, ఎప్పుడు సుఖముగాను నెమ్మదిగాను సంతోషముగా జీవించాలని దేవుడు చూస్తున్నప్పుడు ఆయన వచ్చి మన కోసం, మన పాపము నిమిత్తం, మన దోషము నిమిత్తము ఆయన మనం తినాల్సిన దెబ్బలు ఆయన తిని, మనం కార్చాల్సిన రక్తం ఆయన కార్చి, మన కొరకు ఆయన ప్రాణం పెట్టి మన కొరకు చనిపోయి తిరిగి లేచిన దేవుడు. అయితే ఆయన నాకు అనిపిస్తుంది, యేసు ప్రభు ఉన్నప్పుడు అందరూ ఆయన మాట నడితే పరలోకం ఎక్కడుండేది? బాబురావు గారు ఎక్కడుండేది అంటారు? భూమి మీద ఖచ్చితంగా ఉండేది. గట్టిగా చేద్దామా? మరి ఏం చేశారు మానవులు, మనుషులు ఏం చేశారు? స్వార్థం. మనిషికి స్వార్థం ఎక్కడి నుంచి వస్తుందంటే, ఎక్కడి నుంచి వస్తుంది? నేను బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు. ఇప్పుడు మన దేశాలు ఉన్నాయి, ప్రపంచ దేశాలు ఉన్నాయి. యుద్ధాలు ఎందుకు వస్తాయి చెప్పండి? లక్ష్మి, ఎందుకు వస్తాయి యుద్ధాలు? నీ కొడుకుని అడగాలి అయితే. హలో ప్రైజ్ లార్డ్, ఇటు చూడు నాకెళ్ళి ఎందుకు వస్తుంది అసలు యుద్ధాలు? ఎందుకు వస్తున్నాయి దేశాలు దేశాలకి? ఏది మీకు చెప్పలేదా స్కూల్లో?
ఇప్పుడు కూడా పాకిస్తాన్ మన దేశం నుంచి విడిపోయింది కదా, ఇప్పుడు కూడా మన మీదకి యుద్ధానికి ఎందుకు లేస్తుంది చెప్పండి? దేనికోసం పోరాడుతుంది చెప్పండి? ఒకటి ఉంది, కాశ్మీర్ కోసం. అవునా? ఇప్పుడు కూడా వాళ్ళు ఏమంటున్నారు, ఇది మాది. ఇది మనోళ్ళు ఏమంటున్నారు, ఇది మనది. ఎన్ని సంవత్సరాల నుంచి వింటున్నారు? నేను ఎన్ని సంవత్సరాలు బాబురావు గారు మీరు వింటుంది పాకిస్తాన్ గురించి వాళ్ళు చూస్తున్నప్పుడు కాశ్మీర్ కోసం
డెబ్బై యాభై సంవత్సరాలు
వింటనే ఉన్నా, అవునా? కానీ ఇప్పుడు దాకా దాన్ని ఏం చే ఇప్పుడు దాకా కూడా దాన్ని అవకాశం దొరికితే ఏం చేయాలని చూస్తున్నారు? మన దేశం మీద
కలుపుదాం యుద్ధం యుద్ధం యుద్ధం
కలుపుదామని, యుద్ధం చేయాలని దాన్ని. ఎందుకంటే వాళ్ళది వాళ్ళ స్వత, అది ఎట్టయినా వాళ్ళు తీసుకో స్వాధీనం చేసుకోవాలి.
స్వాధీనం చేసుకో.
ప్రతి ఒక్క దేశం అంతే అండి. ఎవరి దేశం మీదకి వారు కాపాడుకోవడానికి ప్రయత్నము చేస్తుంటారు. అయితే మళ్ళీ అందరం కలిసి ఉందాం, ప్రశాంతంగా ఉందాం, సంతోషంగా ఉందాం ఆలోచన చేసేవాడు ఒకళ్ళను లేరు. హల్లెలూయా. అక్కడికి ఎందుకు ఇప్పుడు మన భారతదేశంలోనే మన తెలంగాణ ఆంధ్ర ఇడిపోతే ఏమంటున్నారు? అక్కడ బోర్డర్ కాడికి పోనే ఎక్కడండి మీరు? ఇక్కడ తెలంగాణ అండి. ప్రతిదీ కూడా ఇప్పుడు మనకు బార్డర్ ఒకటి ఏర్పడింది. అది జాగ్రత్త గ్రహించండి. అందుకోసమే అన్నిటికీ అంతము సమీపించి ఉన్నది కనుక మనం చేయాల్సింది ఏంటంటే ప్రార్థన చేయాలి. గట్టిగా చేద్దామా? ప్రార్థనే అన్నిటి కోసం చూస్తున్నప్పుడు ఒకటే, దేవుని రాజ్యం వచ్చినట్లుగా ప్రార్థన చేయాలి. అందుకోసమే పరలోకమందు నా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడాలి. ఎప్పుడు పరిశుద్ధపరచ? అందరూ మారు మనసు పొందినప్పుడే మాత్రమే దేవుని నామం పరిశుద్ధపరచబడును గాక. దేవుడు ఇప్పుడు ఇక్కడ ఈ భూమి మీద అందరూ పరిశుద్ధపరచబడ్డాడు అనుకోండి, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ పరిశుద్ధులుగా మార్చబడ్డారు అనుకోండి, ఇంకా దేవుడు పరలోకంలో ఉంటాడా? ఉంటాడాక? ఎక్కడ ఉంటాడు? మనతోనే ఉంటాడు. గట్టిగా చేద్దామా? హల్లెలూయా. ఆయన రాజ్యం. అందుకోసమే ఈ ప్రార్థన నేను అనిపిస్తుంది, చాలామంది లేదా ప్రార్థన చాలా సింపుల్గా తీసుకోవచ్చు, కానీ ఆ ప్రార్థనలో చాలా అర్థాలు ఉన్నాయి, చాలా అర్థాలు ఉన్నాయి. తేండి ఒకసారి, చాలా అర్థాలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిదీ మనం ఆ ప్రార్థనలో మనం ఆలకిస్తే జాగ్రత్త గ్రహించ. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి, పరలోకమందున్న నా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక.
మీ రాజ్యం
ఒక్క నిమిషం, పరిశుద్ధపరచబడునుగాక అంటే మనము మనలో ఏ పాపము లేని వారంగా ఉంటేనే దేవుని నామం ఏమైపోద్ది?
పరిశుద్ధ
పరిశుద్ధపరచబడింది. రెండోది ఏమంటున్నాడు?
నీ రాజ్యం
నీ రాజ్యము వచ్చునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, పరలోకమందు నెరవేరినట్లు ఈ భూమి మీద నెరవేరునుగాక.
నెరవేరు.
మా అనుదినం ఆహారం నేడు మాకు దయచేయము. ఇక్కడ రెండోది, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించు. ఎంతమంది క్షమిస్తారు? వంద రూపాయలంటే క్షమిస్తాం, కానీ లక్ష రూపాయలు ఇవ్వాల్సిన క్షమిస్తామా? అర్థమైందా? క్షమించలేము, క్షమించలేము. ఇప్పుడు మన దేశం మొత్తం కూడా అప్పులతోటి ఉంది. ఒక్కొక్కడికి లెక్కేసుకోండి. ఇప్పుడు మన తెలంగాణలో లెక్కేసుకుంటే ఒక్కొక్కళ్ళ మీద ఎంత ఉన్నాయంటే అప్పే. అంటే చూసిన మన రుణస్థులను మనం క్షమించిన ప్రకారం మన రుణములను క్షమించము. ఇక్కడ ఏమంటున్నాడు? ఇంకా కింద ఏమంటున్నాడు చూడండి, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుంచి తప్పించు. శోధన ఎక్కడి నుంచి వస్తుంది? శోధన మనలో అపరిత ఉండబట్టి మనకు శోధన కలుగుచుండు. మమ్మల్ని శోధనలో చూసిన మన శోధనలోకి తేక దుష్టు నుంచి తప్పించము. మనుషులు అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోక తండ్రి మీ అపరాధములను క్షమించును. గట్టిగా అలా చెబుదామా?
హల్లెలూయా.
మనం మనుషుల అపరాధములు క్షమించకపోతే ఏం చేయాలంట?
మీ తండ్రి మీ అపరాధములు క్షమించు.
నీ తండ్రి కూడా మన అపరాధములను క్షమించు. ఇది క్షమాపణ. క్షమించే మనస్సు అందరికీ రావాలి, అందరికీ రావాలి. ఎప్పుడు ఇవన్నీ వస్తాయో అప్పుడే భూమి మీద దేవుని రాజ్యము స్థాపించబడునుగాక. గట్టిగా అలా చేద్దామా? ఎంతమంది ఆశపడుతున్నారు దేవుని రాజ్యం కావాలని? ఆశపడేవాడు గట్టిగా అలా చెప్పండి, గట్టిగా అలా చెప్పండి, హల్లెలూయా. దేవుని రాజ్యం కావాలి. అందుకోసం దేవుని రాజ్యం ఎక్కడ లేదు, మన మధ్యలోనే ఉంది. మనలో అందరిలో మార్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు పరలోకములో ఉండడు, మనతోనే ఉండునుగాక, ఉండునుగాక. చూడండి, కుటుంబం మొత్తం మారిపోయింది అనుకోండి, కుటుంబం మొత్తం కూడా మారింది అనుకోండి, కుటుంబంలో తాగేవాళ్ళు లేరు, అందరూ ప్రార్థించేవాళ్ళు, అందరూ పనిచేసేవాళ్ళు, అందరూ కూడా ప్రేమతో ఉన్నప్పుడు ఆ కుటుంబం ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుందమ్మా? మా మరేమో చెప్పాలి, ఎలా ఉంటుంది? పరలోకి ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇప్పుడు నీ ఇంట్లోనే ఉంటుంది. గట్టిగా చేద్దామా? హల్లెలూయా. ఒకరికొకరు అర్థం చేసుకుని ఒకరికొకరు ప్రేమ కలిగి ఉంటే ఎక్కడో లేదు పరలోకం, మన ఇంట్లోనే ఉంటుంది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మన ఇంట్లో, మన దేశము ఖచ్చితంగా మొత్తం మారిపోతే మన దేశానికి దేవుడు ఖచ్చితంగా ఆయన రాజ్యముతో నింపబడును గాక. హల్లెలూయా. ఈ భూమి మీదకైనా రాజ్యం వచ్చునుగాక, వచ్చునుగాక. మనం ప్రార్థన చేయి. అందుకోసం పేతురు ఆ మాట చెప్తున్నాడు. ఏం చేయాలి? సబుద్ధి గల వారై ఏం చేయాలంట?
ప్రార్థన చేయండి. ప్రార్థన చేయి, మెలకువ కలిగి ప్రార్థన చేయి. ప్రార్థనే. ఎందుకంటే అన్నిటి అంతము సమీపించి ఉన్నది కనుక ఎప్పుడు ఏమి సంభవించనో ఎవరికి తెలవదు. బయటికి వెళ్తున్న వాడు ఇంటికి వస్తాడని గ్యారెంటీ లేదు. ఎప్పుడు ఏమి జరిగిద్దో కూడా తెలవదు, తెలవదు. నిన్న నా ప్రేమ దగ్గర నేను ఒక సహోదరి చెప్తుంది, కాంపౌండ్లో నడుచుకుంటూ వస్తాను, నడుచుకుంటూ నడుచుకుంటూనే జారి కింద పడ్డాడంట. వెనకాల ఈ ఇక్కడ పగిలిపోయింది, ఈ చిన్న మెదడు బయటికి వచ్చేసింది, చనిపోయాడు. ఉట్టి కింద జారి పడితేనే పడిపోయాడు, చనిపోయాడు. ఇంకో సహోదరి రాత్రి పండుకొని ఉందంట, నిదానపరలో జరిగిన విషయం. తెల్లారిపడికి ప్రయాణం ఎప్పుడు పోయిందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా చాలామందికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. తెల్లారి లేస్తాం కూడా గ్యారెంటీ మనకి లేదు. మనుషుల మీద కూడా వీటికి అంతం రావటం ఏంటి, మనుషులకే వచ్చింది అంతం. అర్థమవుతుంది. అందుకోసం మనిషి జీవితంలో మార్పు రావాలి, దేవుని కాపుదల కావాలి. నీవు దేవుని కాపుదల కావాలి. దేవుని కృప లేకపోతే ఒక్క క్షణము కూడా ఈ భూమి కానీ ఆకాశమే కానీ ఈ మనుషులే కానీ ఎవరు కూడా జీవించడానికి అవకాశము లేదు. అందుకోసమే నువ్వు ప్రార్థన చేయి. ఏమని ప్రార్థన చేయమంటున్నాడు? తిమోతి. మళ్ళీ తిమోతికి రండి. నా ప్రేమ దేవుని, మొదటి తిమోతి రెండో అధ్యాయం రండి. దేవుని పిల్లలైన మనం ఎలా ప్రార్థించాలి? అందుకోసం ఇక్కడ
మనము సంపూర్ణ
మనము సంపూర్ణ భక్తియు
మన సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి ఉండుటకు
మాన్యతయు కలిగి
నెమ్మదిగాను సుఖముగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును అధికారులందరి విజ్ఞాపనమును ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను హెచ్చరించుచున్నాను.
నెమ్మదిగాను సుఖముగాను బతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కోసము, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనయు ప్రార్థనలయు యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచు. మే ఏం చేయాలంట? విజ్ఞాపన చేయి. ఏం చేయాలి? మా భారతదేశం బాగుండును గాక, మా భారతదేశం రక్షించబడును గాక, మా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా.
మనుషులందరి కోసం ప్రార్థన చేయి. ప్రార్థన అంటే మామూలు విషయం కాదు. ప్రార్థన అంటే మామూలు విషయం కాదు. నీకోసం ఒక నిమిషం చేసుకుంటే అందరి కోసం ఒక గంటన్నా నువ్వు ప్రార్థన చేయాలి. రోజు మీద ఒక గంటన్నా ప్రార్థించి. ఎందుకంటే మన భక్తి మామూలు విషయం కాదు. సంపూర్ణ భక్తి ఏంటో తెలుసా? నెమ్మదిగాను సుఖముగా ఉండాలి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ సంతోషం, మన కోసం కాదు, మన పిల్లలు కూడా, అందరూ కూడా, మన పిల్లల పిల్లలు కూడా సంతోషంతో ఉందురుగాక. గట్టిగా చేద్దామా? సంతోషంతో నెమ్మదిగా సుఖముగా సంతోషంతో ఉండాలంటే ఒకటే, నువ్వు ప్రార్థన చేయి. ప్రభు మా భారతదేశాన్ని కాపాడునుగాక, మా భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలను ప్రతి ఒక్కరిని రక్షించునుగాక, నెమ్మదిగా సంతోషంగా కలిగి ఉందురుగాక. నెమ్మది లేదు ముందు కుటుంబాల్లో ఏం లేదు ఇప్పుడు. ఒక్క మాట ఏదన్నా అంటే తట్టుకోలేకపోతున్నాడు. తల్లి ఒక్క మాట అన్నందుకు తల్లిని కొట్టి చంపిన వాడు ఒక వ్యక్తి. అర్థమైందా? భార్య ఒక్క మాట అంటే భార్యని చూసిన చంపిన వ్యక్తి. ఎంత అన్నీ చూస్తే చాలా ఉన్నాయి. ప్రేమైన దేవుని, నెమ్మది లేదు, నెమ్మది లేదు, నెమ్మది లేదు. ఎక్కడ చూసినా నెమ్మది లేని జీవితాలు అయిపోతున్నాయి. అప్పులు, అప్పులు. భర్త మాట భార్య వింటలేదు, భార్య మాట భర్త వింటలేదు, తల్లిదండ్రి మాట పిల్లలు వింటలేదు, కుటుంబాలు నెమ్మది లేని జీవితాలు. అందుకోసమే దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు మనకు ఒకటే, అందరి కోసం ప్రార్థన చేయి. నువ్వు చేయాల్సింది ఏంటంటే నెమ్మదిగాను చూసినప్పుడు సంతోషంగా జీవించాలంటే బతుకు నిమిత్తము అందరి కోసం ప్రార్థన చేయి. రాజుల కొరకు, ప్రధానుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, అధికారుల కొరకు, ప్రతి ఒక్కరి కోసం నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉందుగాక, ఉందుగాక. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు వారి మీద దృష్టి ఉంచునుగాక. అందుకోసం అంగలార్చు, ప్రార్థించు. విలాప వాక్యం రెండో అధ్యాయం పంతొమ్మిది వచనంలో అంటాడు, రేయి మొదటి జాము లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయమును కుమ్మరించు, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నువ్వు చేతులెత్తి ప్రార్థించు. ఎవరి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావో వారిని దేవుడు దృష్టి ఉంచునుగాక, ఉంచునుగాక. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? యెహోవా మన కొరకు గొప్ప కార్యము చేస్తాడు. అప్పుడు చదవండి బైబిల్ గ్రంథములు, యోబేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన చదవండి. యోబేలు గ్రంథము. నా ప్రియమైన దేవుని బిడ్డ, యోబు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
దేశమా దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను చేసెను.
దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా నీ కొరకు గొప్ప కార్యములను. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ప్రార్థన చేస్తే మన దేశం ఎలా ఉండాలి? ఇప్పుడు ఎలా ఉంటుందంట?
సంతోష గంతులు వేయు, గొప్ప కార్యం.
సంతోషించి గంతులు వేయును కాక, గంతులు వేయునుగాక. ఎప్పుడు కూడా ప్రార్థన చేయి, మన దేశంలో ఎలాంటి కరువు రాకుండా ఉండును గాక. ఎలాంటి మేము మా చిన్నప్పుడు మేము చూసింది ఏంటంటే ఎంత గొప్ప కరువులు ఉండేయో, అర్థమైందా? ఇప్పుడు తినడానికి తిండి అన్నీ ఇచ్చాడు దేవుడు, అన్నీ ఇచ్చాడు. కానీ అప్పుడు లేని స్థితిలో సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు ఉన్న స్థితిలో సంతోషంగా లేరు. నెమ్మది కలిగి ఉండాలి, సంతోషం కలిగి ఉండాలి. అందుకోసం దేశమా అంటున్నాడు, సంతోషించి గంతులు వేయము, యెహోవా నీ కొరకు గొప్ప కార్యము చేసి ఉన్నాడు.
సంతోషించి భయపడక వేయుము చేసెను.
దేవుడు చేశాడు. అందుకోసం కీర్తన గ్రంథంలో నూట ఇరవయో నూట ఇరవై ఆరో కీర్తనలో స్పష్టంగా అంటాడు, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుంచి మా వారిని రప్పించినప్పుడు మేము కలగని వారమై ఉంటిమి, మా నోటి నిండా నవ్వుండెను, మా నాలుక ఆనంద గానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యము చేసెనని అన్ని జనులు చెప్పుకుందరు. యెహోవా మన కొరకు గొప్ప కార్యము చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. అవునా? ఎప్పుడు మన దేశాన్ని దేవుడు దీవించునుగాక, సంతోషించి గంతులు వేయునుగాక, ఎప్పుడు దేవుడు గొప్ప కార్యములు చేయనుగాక. మరి మరి ఏం చేయాలి ఇప్పుడు మనము? ప్రార్థన. ఏం చేయాలి ఇప్పుడు? ప్రార్థన చేయాలి. మనమందరము కూడా ప్రార్థన చేసే బిడ్డలుగా ఉందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యానికి వందనాలు, యేసయ్యానికే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. గొప్ప దేవుడు అయ్యా, నిజమే, మా దేశముల కోసం ప్రభు నా తండ్రి ప్రార్థిస్తున్నాను. ఎన్నో విషయాలు మాతో మాట్లాడే ప్రభు, అన్నిటి అంతము సమీపించి ఉన్నది. సుబుద్ధి గల వారమై మెలకు కలిగి మేము ప్రార్థించుదుముగాక. మెలకు కలిగి ఎలా ప్రార్థించాలో మాకు నా తండ్రి మీరు నేర్పించిన దేవుడు అయ్యా, నీకే నిజమే నాయన. ఆ రోజు పన్నెండు మంది శిష్యులు ప్రభు మీరు నేర్పించారు. పరలోకముందు నా తండ్రి నీ నామం పరిశుద్ధపడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకముందు నెరవేరినట్టు భూమి మీద నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన పక్క మా రుణములు క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి తప్పించము. రాజ్యము, శక్తి, బలము నువ్వై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.